సురభిని కిడ్నాప్ చేసి తనని హింసించాలని అనుకుంటారు లాల్ ఫ్యామిలీ. సురేందర్ వెళ్ళినా సురభిని విడిచిపెట్టరు. శివ వెళ్తే అతనిని అవమానిస్తారు. శివ తనదైన స్టైల్లో వాళ్ళని డీల్ చేయాలని అనుకుంటాడు. ఆమెకి ఆ పెద్ద బంగ్లాని చూస్తుంటే అందులో ఎంతమంది సెక్యూరిటీ దాక్కునున్నారో, వాళ్ళ దగ్గర ఎన్ని ఆయుధాలున్నాయో, వాటితో శివనేం చేస్తారో అని భయంగా ఉంది. నువ్వేం కంగారు పడకు సురభి, నీ గురించి ఇలాంటి చెడు ఆలోచనలు చేసిన వాళ్ళని నేనలా ఎలా ఊరికే వదిలేస్తాను? వాళ్ళు తప్పకుండా భారీ మూల్యం చెల్లిస్తారు అని సైడ్ స్మైల్ ఇస్తూ అన్నాడు శివ. పిచ్చి శివ, నువ్వింకా మమ్మల్ని భయపెట్టడానికి ట్రై చేస్తున్నావా అని స్ట్రేంజ్గా నవ్వాడు గౌరవ్. అదే సమయంలో లాల్ మొబైల్ రింగ్ అయింది. అంతా సైలెంట్ అయ్యారు. లాల్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో గోవింద్ విందా, ఏంటి వేళ కాని వేళ నాకు ఫోన్ చేశావ్? ఏమైనా హెల్ప్ కావాలా అని రెస్పెక్ట్గా అడిగాడు లాల్. నువ్వు చచ్చిపోవాలనుకుంటున్నావా లాల్ అని సీరియస్గా ఉన్నాడు గోవింద్. లేదు విందా, నేను నిన్నేమైనా ఇబ్బంది పెట్టానా అని గోవింద్ వాయిస్కి భయపడిన లాల్ కాస్త తగ్గి అడిగాడు. ఫోన్ అవతలి ఉన్న గోవింద్ మొహం బెదిరిపోయినట్లుగా ఉంది. అతనికి ఉన్న పలంగా లాల్ మ్యాన్షన్కొచ్చి లాల్ని చంపాలని అనిపిస్తుంది. అవతల గోవింద్ లాల్కి ఏదో చెప్పాడు. ఇంతలో ఫోన్లో చంప మీద కొట్టిన శబ్దం వినిపించింది. అంతే, లాల్ వణికిపోయాడు. అతని నుదురు మొత్తం చెమట పట్టేసింది. అతని చేతిలోని ఫోన్ కింద పడింది. అతను కుర్చీలోంచి కింద పడిపోయి బ్లైండ్గా చూస్తూ ఉన్నాడు. శివ వైపు చూసిన అతనికి గుండె పగిలిపోతుందేమోనని అనిపించింది. శివ తనకిప్పుడు ఆకాశంలో ఉన్న చంద్రుడిలా కనిపించాడు. వెంటనే శివ అని అనబోయిన లాల్, లేదు మాస్టర్ శివ, మాస్టర్ శివశంకర్ వరప్రసాద్ అని అకస్మాత్తుగా శివ కాళ్లపై పడి నమస్కరించాడు. నేను నిన్ను వేడుకుంటున్నాను మాస్టర్ శివ, ప్లీజ్. నేను తప్పే చేశాను, అది మీ దృష్టిలో క్షమించరాని తప్పే. కానీ లాల్ ఫ్యామిలీలో ఒక్క వ్యక్తినైనా వదిలేయండి ప్లీజ్. లాల్ ఫ్యామిలీ మొత్తాన్ని నాశనం చెయ్యొద్దు మాస్టర్ శివ, ప్లీజ్ అని పశ్చాత్తాపం నిండిన వాయిస్తో బాధపడుతూ శివని వేడుకున్నాడు లాల్. లాల్ ఫ్యామిలీకి చెందిన వారంతా ఉలిక్కిపడ్డారు. ఏం జరిగింది? ఆ ఫోన్ కాల్ ఎక్కడి నుంచొచ్చింది? కనీసం ఆన్సర్ కూడా ఇవ్వకుండా పెద్దాయన ఇలా ఎందుకయ్యాడు?
అతనేంటి ఆ ట్రాష్ అల్లుడు కాళ్ళు పట్టుకుంటున్నాడు అని అర్థం కాక సతమతమవుతున్నారు అంతా. తాతయ్య, ఏమైంది? ఆ పనికిమాలిన శివని నువ్వెందుకు వేడుకుంటున్నావు అని గందరగోళంగా అడిగాడు చందు. You bastard! నన్ను తాత అని పిలవకు, ఇంకెప్పుడు అలా పిలవద్దు. నువ్వు ఈ ఫ్యామిలీకి పట్టిన దరిద్రానివి. నువ్వసలు ఇక్కడి నుంచి లాల్ ఫ్యామిలీ సభ్యుడివే కాదు అని కోపంగా అరిచిన లాల్ తన ఎదురుగానే ఉన్న చందుని గట్టిగా కొట్టాడు. అతని మొహంపై కొడుతూనే ఉన్నాడు. చందు ముక్కు నుండి రక్తమొస్తుంది. అతని కళ్ళు భయంతో నిండిపోయాయి. ఏం జరుగుతుంది? ఈ ముసలాడికి ఏమన్నా మైండ్ దొబ్బిందా? ఆ వేస్ట్ గాడి కాళ్ళపై పడ్డాడు, అది చాలదన్నట్లు నన్నెందుకు కొడుతున్నాడు అని అనుకున్న చందు శివాను అని ఏదో అనబోయాడు. నోరు మూసుకో బాస్టర్డ్! నువ్వెవరికి పుట్టావు? లాల్ ఫ్యామిలీలో నీలాంటి వాళ్ళు అసలు ఎవ్వరూ లేరు. ఇంకెప్పుడు నువ్వు లాల్ ఫ్యామిలీని ఇంటి పేరుగా యూజ్ చెయ్యొద్దు. అలా చేస్తే నువ్వు నా చేతిలో ఖచ్చితంగా చస్తావు అని పిచ్చి పట్టినట్లుగా అరిచిన లాల్ అలానే ఇష్టం వచ్చినట్లు చందుని కొట్టాడు. చందు ఆ నొప్పికి తట్టుకోలేక ఏడుస్తున్నాడు. అతను ముందు రోజే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. అతని దెబ్బలు ఇంకా తగ్గిపోలేదు. ఇప్పటికే అతని లైఫ్ నాశనమైపోయింది. ఇప్పుడు తన తాతయ్య చేతులలో అలా దెబ్బలు తింటున్నాడు. అతనికి తన తాతతో తిరిగి పోరాడే శక్తి లేదు. అతను ఎక్కడికైనా పారిపోయి దాక్కోవాలని చూస్తున్నాడు. ఏంటి పారిపోతావా? ఎక్కడికైనా వెళ్ళి దాక్కుంటావా? నువ్వలా చేస్తే చంపేస్తాను అని కోపంగా అరిచాడు లాల్. అతనికి పిచ్చి పట్టిందని చందు ఫిక్స్ అయ్యాడు. దెబ్బలకి తట్టుకోలేక చందు కింద పడిపోయి విపరీతంగా ఏడుస్తున్నాడు. నాన్నా, ఏం చేస్తున్నావు? వాణ్ణి కొట్టకు. వాడిప్పుడే కదా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయింది. వాడికింకా తగిలిన దెబ్బలు తగ్గనే లేదు అని తన తండ్రి లాల్కి అడ్డు రాబోయాడు గౌరవ్. లాల్ వెంటనే గౌరవ్ చంపపై కొట్టాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకు నన్ను ఆపే ధైర్యం ఉందా బాస్టర్డ్ అని సీరియస్ అయ్యాడు. నాన్నా, నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు నన్ను కొట్టావేంటి అని అంటూ షాక్ అయి తండ్రి వైపు చూశాడు గౌరవ్. అయినా లాల్ గౌరవ్ని పట్టించుకోకుండా చందుని కొడుతూనే ఉన్నాడు. అతనికింకా ఫోన్లో గోవింద్ చెప్పిందే మెదడులో తిరుగుతూ ఉంది. ఈ రోజుతో అతని కుటుంబం నాశనమైపోతుంది అనే బాధని అతను భరించలేకపోతున్నాడు. శివ బెదిరిస్తుంటే జోక్గా తీసుకున్నాడు. కాని అదే విషయం గోవింద్ చెప్తే వణుకొస్తుంది.
గోవింద్ ఎలాంటి వాడు? అతను విందా ఫ్యామిలీకి ప్రస్తుతమున్న మెయిన్ హెడ్. అలాంటి వాడే SHIVA అంటే వణికి చస్తున్నాడు. అతని పవర్స్ గురించి ఎంతో గొప్పగా చెప్తున్నాడు. అలాంటి వ్యక్తిని నేను బాధ పెట్టినందుకు చాలా అనుభవించాలి. చాలా పవర్ఫుల్ అండ్ భయంకరమైన వ్యక్తి. పైకి మాత్రం ట్రాష్ అల్లుడుగా ఉంటున్నాడు. చీకట్లో దేవుళ్లాంటి గొప్ప వ్యక్తి అని అనుకున్నాడు లాల్. ఇక అతనికి శివని ఎదిరించే ధైర్యం లేదు. కేవలం తన కొడుకుని మనవడిని చంపాలని అనుకున్నాడు. ఏంటి నాన్నా, చందునలా కొట్టి కొట్టి చంపేస్తావా ఏంటి? చందు నీకు మొదటి వారసుడు, అలాంటిది వాడినే కొట్టి చంపితే ఎలా అని అన్నాడు గౌరవ్. నాకసలు మనవడే పుట్టలేదనుకుంటాను అని గట్టిగట్టిగా అరిచిన లాల్, ఇక నుంచి నువ్వు నీ కొడుకు లాల్ ఫ్యామిలీలోని సభ్యులు కాదు. ఇది నేను అఫీషియల్గా అనౌన్స్ చేస్తున్నాను. అందుకు కారణం కూడా చెప్తున్నాను. గ్రేట్ మాస్టర్ అయిన శివని ఇబ్బంది పెట్టినందుకు మిమ్మల్ని ఇంట్లో నుంచి తరిమేస్తున్నాను. మీరిక ఈ ఇంట్లో ఉండటానికి అర్హులు కాదు అని పెద్దగా అరిచాడు. పెద్దాయన మాటలతో తండ్రి కొడుకుల తలలపై పిడుగుపడినట్లు అయింది. ఇద్దరూ భయంతో ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. లాల్కి కాల్ చేసి ఇలాంటి విపరీతమైన పరిస్థితులకు కారణమైన వ్యక్తి ఎవరని గౌరవ్ చంద్రయాన్ ఆలోచిస్తున్నారు. నేను మీకు కేవలం 10 సెకండ్లు టైం ఇస్తున్నాను. నువ్వు నీ కొడుకుని, నీ భార్యని, నీ పిల్లల్ని, ఇన్ఫాక్ట్ ఈ ఇంట్లో ఉన్న లాల్ ఫ్యామిలీ అంతా SHIVA కాళ్లపై పడి క్షమించమని వేడుకోండి. కానివ్వండి అని భయంకరంగా అరిచాడు లాల్. ఆ కుటుంబంలోని ఇంచుమించు అందరూ శివని కించపరిచిన వాళ్లే. ఒక్క ఉదయలాల్ మాత్రమే శివని ఏమీ అనలేదు. నాన్నా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈ చెత్తని మీరు మాస్టర్ అని పిలుస్తున్నారా? ఇంకా మేము మోకరిల్లి వాడికి క్షమాపణ చెప్పాలా అని మోహన్ లాల్ చిరాగ్గా అన్నాడు. లాల్ ఏమీ మాట్లాడకుండా తన ఎదురుగానే ఉన్న మోహన్ లాల్ని, అతని పక్కనే ఉన్న వసుంధరని చెంపలపై గట్టిగా కొట్టేసరికి వాళ్ళ మొహాలు ఎర్రగా మారిపోయాయి. సెక్యూరిటీ, వీళ్ళందరూ మోకాళ్లపై కూర్చునే వరకు కొట్టండి అని ఆర్డర్ వేశాడు లాల్. అందరూ మోకాళ్లపై కూర్చునే వరకు సెక్యూరిటీ వాళ్ళని కొడుతూనే ఉన్నారు. లాల్ ఫ్యామిలీలోని అందరూ SHIVA ముందు మోకరిల్లారు. మాస్టర్ SHIVA, ఇది సరిపోతుందా? మీరు దీంతో సంతృప్తి చెందుతున్నారా?
లాల్ ఫ్యామిలీని బ్రతకనిస్తారా అని భయంగా శివని అడిగాడు లాల్. శివ ఏ ఫీలింగ్ లేకుండా రుద్రదేవ్ వైపు చూశాడు. అప్పటికే రుద్రదేవ్ ఫేస్ నిండా శివపై రెస్పెక్ట్ కనిపిస్తుంది. ఏం జరిగిందో అతనికి తెలియదు, కానీ అతనికి శివని చూస్తుంటే దేవుడిని చూసినట్లు అనిపించింది. శివ రుద్రదేవ్ దగ్గరికి వెళ్లి అతనిని రక్తమొచ్చేలా కొట్టాడు. నువ్వు చాలా నీచంగా బిహేవ్ చేశావని విన్నాను. నా భార్యని కిడ్నాప్ చేసి ఇక్కడి వరకు తీసుకొచ్చింది నువ్వే కదా అని అడిగిన శివ రుద్రదేవ్ని పైకెత్తి లేపి గిరగిరా తిప్పి డోర్ వరకు విసిరేశాడు. అతను చాలా ఎత్తు నుంచి కింద పడేసరికి అతని ఎముకలు విరిగిపోయాయి. సురేందర్, లూసిఫర్, వాణ్ణి తీసుకుని వెళ్ళి హింసించండి. ఎంత హింసించినా అతను చావకూడదు అని ఆర్డర్ వేసిన శివ తన చేతులను వెనకకు పెట్టుకుని లాల్ ఫ్యామిలీ వైపు కూల్గా చూశాడు. అప్పటికే లాల్ ఫేస్ పాలిపోయింది. అతను శివలోని భయంకరమైన రూపాన్ని చూసి వణికిపోయాడు. అతను వెంటనే ఒక సుత్తిని తీసుకుని తన వేలుని విరక్కొట్టి తనను తాను శిక్షించుకుని, మాస్టర్ శివ, ఇప్పటికైనా మమ్మల్ని క్షమించారా? ప్లీజ్ లాల్ ఫ్యామిలీని వదిలేయండి అని నొప్పితో బాధపడుతూనే అడిగాడు. శివ మౌనంగా ఉన్నాడు. లాల్ పదే పదే తనని తాను శిక్షించుకుంటూ తన చేతిని నాశనం చేసుకుంటూ, మాస్టర్ శివ, ఇది సరిపోతుందా? కనీసం నా మనవరాలితో మీ స్నేహం కోసమైనా లాల్ ఫ్యామిలీలో ఒక్కరంటే ఒక్కరినైనా వదిలిపెట్టండి అని బాధపడుతూ శివ మోకాళ్లపై పడి పాదాలను టచ్ చేసి క్షమించమని వేడుకున్నాడు. సురభి, ఇది సరిపోతుందా నిన్ను అవమానించినందుకు అని సురభిని చూస్తూ అడిగాడు శివ. సురభి ఆమె పెదాలను కొరుకుతూ, నీ ఇష్టం వచ్చింది చేయి శివ, నాకు దీని గురించి ఏం తెలియదు అని అన్నది. లాల్ని తన్నటానికి వెనకకి తిరిగాడు శివ. మీరందరూ మోకాళ్లపైనే ఉండండి, ఎవరు నిలబడ్డానికి ధైర్యం చేసినా చస్తారు అని అన్నాడు లాల్. శివ లాల్ సెక్యూరిటీ వైపు, రుద్రదేవ్ సెక్యూరిటీ వైపు చూశాడు. అక్కడున్న అందరూ మోకరిల్లారు. ఉదయ్ లాల్ శివని ఏమీ అనకపోయినప్పటికీ అతని కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి తప్పక తను కూడా మోకరిల్లాడు. లాల్ ఫ్యామిలీలో అందరికీ అసలేం జరుగుతుందో అర్థం కాలేదు. హైదరాబాద్ సిటీలోనే ట్రాష్ అల్లుడిగా పేరు పొందిన శివనేనా ఈ రోజు ఇంత పవర్ఫుల్గా కనిపిస్తున్నాడు అనేది వాళ్ళు ఇంకా నమ్మలేకపోతున్నారు. శివ మోకరిల్లిన అందరి వైపు ఒకసారి చూసి, ఈరోజు జరిగింది న్యూస్లా స్ప్రెడ్ అవ్వటం నాకు ఇష్టం లేదు. లాల్ ఫ్యామిలీలో గౌరవ్, చంద్రయాన్, వసుంధర, మోహన్ లాల్ ఇలా ఎవ్వర్ని నేను ఇంకెప్పుడూ చూడకూడదనుకుంటున్నాను. సురేందర్, నువ్విదంతా సెటిల్ చేయి అని సురభి చేయి పట్టుకుని లాల్ ఫ్యామిలీ హాల్లో నుంచి బయటకు నడవబోయాడు. అందరూ షాక్లో ఉండి హాల్ అంతా సైలెంట్గా ఉంది. సురభి ప్లీజ్, నేను మీ అత్తయ్యని కదా, నన్ను క్షమించు, నన్నొక్కదాన్ని వదిలే. నేను శివని చాలా తక్కువ చేసి మాట్లాడాను. నేను అలా మాట్లాడడం చాలా తప్పు. నాకు మీ విలువేంటో తెలియదు. ప్లీజ్ నన్ను వదిలేయండి. నేను నీ అత్తను కదా, నువ్వైనా శివకి చెప్పు ప్లీజ్ సురభి అని ఏడుస్తూ అన్నది వసుంధర. వసుంధర భర్త కూడా ఏడుస్తూ తమని వదిలేయమని ప్రాధేయపడ్డాడు. సురభి కనీసం వాళ్ళ అత్త వైపు ఒక్కసారి కూడా చూడలేదు. స్వతహాగా సురభి చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన అమ్మాయి. కాని పదే పదే తనని ఎగతాళి చెయ్యటమే కాదు, అసలు చందుకి తనపై అలాంటి ఆలోచన కలిగించిందే తన అత్త. ఇదంతా జరగడానికి ఒక కారణం కూడా వసుంధర. అందుకే సురభి క్షమించలేకపోయింది. సురభి SHIVA అక్కడి నుంచి బయటికి వెళ్లిపోయారు. సురేందర్ ప్లీజ్, ఈ విషయంలో మా తరపున శివతో ఒక్కసారి మాట్లాడవా? ప్లీజ్ మాకు హెల్ప్ చేయి అని అడిగాడు లాల్. ఏంటి, నీకు హెల్ప్ చేయాలా? నీకింకా విషయం అర్థం కావట్లేదా? ఇక్కడ అంతా అయిపోయింది. శివని కించపరిచిన అందరూ చనిపోవాలి. శివసార్ ఇక్కడ జరిగేదేది బయటకు రాకూడదని చెప్పారు. ఏం చేస్తే బావుంటుంది <laughs> అని కన్నింగా నవ్వుతూ అన్నాడు సురేందర్. లాల్ ప్రాణభయంతో, దయచేసి లాల్ ఫ్యామిలీని వదిలేయండి. ఈ ఒక్క అవకాశం ఇవ్వండి, మమ్మల్ని బ్రతకనివ్వండి అని మరొకసారి వేడుకున్నాడు. మీకు SHIVA చెప్పింది అర్థం కాలేదనుకుంటా. వసుంధరని, ఆమె భర్తని, గౌరవ్ని, అతని కొడుకుని మళ్ళీ చూడాలని శివకి అస్సలు లేదు. అలాంటప్పుడు మనమేం చేయాలి లాల్ చాచా అని అమాయకంగా అడిగాడు సురేందర్. నువ్వేం చేయాల్సిన అవసరం లేదు సురేందర్, నేనే చేస్తాను అని సీరియస్గా అన్నాడు లాల్. సురేందర్ లాల్ వైపు చిరునవ్వుతో చూశాడు.
గౌరవ్, చందు, వసుంధర, మోహన్ లాల్, మీ నలుగురు ఇప్పుడే ఇంటి నుంచి బయటికి వెళ్ళండి. నేను మీ పేరు మీదున్న ఆస్తులన్నింటినీ జప్తు చేస్తున్నాను. అండ్ మీరిక ముందు లాల్ ఫ్యామిలీ సభ్యులని బయట సర్కిల్లో ఎక్కడా చెప్పటానికి వీల్లేదు. గ్రాండ్ మాస్టర్ శివ చెప్పినట్లు ఈ ఇష్యూ కనుక పబ్లిక్లో లీక్ అయితే మాత్రం చంపేస్తాను అని గంభీరంగా అన్నాడు లాల్. లాల్ చాచా, నువ్వు నిజంగా చాలా క్రూరంగా మాట్లాడుతున్నావు. నేను దానికి ఇంకా ఏమైనా యాడ్ చేస్తాను అని లాల్తో అన్న సురేందర్, మీ నలుగురికి నా మాట స్పష్టంగా వినిపిస్తుంది కదా? హైదరాబాద్లో ఇంకెక్కడా మీకు నిలువ నీడ దొరకదు. కనీసం ఏ కంపెనీ ప్యూన్ ఉద్యోగం కూడా ఇవ్వదు. వీధుల్లో తిరుగుతూ అడుక్కొని తినాలి. అలా కాదని హైదరాబాద్ సిటీని వదిలిపెట్టాలని చూస్తే వెంటనే నా చేతుల్లో చచ్చిపోతారు. <laughs> మళ్ళీ ఎప్పుడు శివసార్ కంట్లో కనపడకండి. కనిపిస్తే మీ ప్రాణాలు పైకే. <laughs> హింసించి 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 చంపుతాను అని కసిగా అన్నాడు. గౌరవ్ మిగిలిన ముగ్గురు కుప్పకూలినట్లు అయిపోయారు. ఈ నలుగురు పుట్టిన దగ్గర నుంచి వెల్దీ ఫ్యామిలీలో ఉన్నారు. దేనికి తడుముకోకుండా అన్ని సౌకర్యాలు అనుభవించారు. అలాంటిది ఈరోజు కడు పేదరికాన్ని ఎలా ఫేస్ చేయాలి అని భయపడుతున్నారు. అయినా సడన్ గా ముసలాయనకి ఈ బుద్ధి ఎందుకు పుట్టింది? మా ఆస్తులన్నీ వెనక్కి తీసుకుంటారా? అసలు మేమిలా ఎలా బ్రతకాలి? స్వర్గం నుండి నరకానికి పడిపోయినట్లుగా అనిపిస్తుంది అని అనుకున్నారు చందు వాళ్ళు. చుట్టుముడుతున్న సమస్యలతో శివ ఎలా ముందుకు వెళ్తాడు? ఇప్పటికైనా సురభి శివని ఇష్టపడుతున్న విషయం చెప్తుందా? చందు, గౌరవ్ లాల్ మాట విని ఇంట్లో నుంచి వెళ్ళిపోతారా? లేదంటే శివకి ఎదురు తిరిగి ప్రాణాల మీదకి తెచ్చుకుంటారా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.